రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా. అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓహో దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. 10 మంది కడుపే నిండాలంటుండు అవినీతి అంతం కావాలంటుండు అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు అన్యాయం రాదు సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు రైతన్నకు న్యాయం జరగాలంటుండు అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. సై సైరా సైన్యం నువ్వు చెయ్యర యుద్ధం పవనన్నే పూరించర సమరానికి శంఖం. ప్రతి ఆంధ్రుడి కోసం మొదలైనది యుద్ధం పవనన్నన గెలిపించి మన జెండగరేద్దాం. గుండా గుండెల్లో వణుకే పుట్టాలా పేదల గుండెల్లో ధైర్యం నిండాలా, జనసేన గెలుపుతో రాష్ట్రం రాతే మారాలా. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గలగల గల గాజులెగిరే గూండాలకు గుండె చెదిరే. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. చీకట్లో దీపమెట్టే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనూరా. అన్న వచ్చే, ఆశ వచ్చే. మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అన్న వచ్చే, ఆశ వచ్చే. అమ్మసాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా. అన్న వచ్చే, ఆశ వచ్చే. అక్కలకు తిక్కలేస్తే రక్కసులకు రకతమొచ్చే, తల్లి చెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే. అన్న వచ్చే, ఆశ వచ్చే. అక్క చెల్లి చీరకట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి.
పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది మహా పండగ వాతావరణం నెలకొంది. మరి ఆగస్టు 22 చిరంజీవి గారి పుట్టినరోజు నుంచి సెప్టెంబర్ 2 పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వరకు కూడా మెగా అభిమానులందరూ కూడా వారోత్సవాల కింద జరుపుతూ ఉంటారు.
జనరల్ గా పుట్టినరోజు అంటే సెలబ్రేషన్స్ ఒకటే కాదు, మరి మెగా అభిమానులకి ఇది ఒక పండగ. మరి ఎన్నో సేవా కార్యక్రమాలని అనునిత్యం చేస్తూ ఉంటూ ఈ వారం రోజులు కూడా ఏదో ఒక రకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ మరి వాళ్ళకి ఒక గుర్తుగా ఇవ్వాలన్నది మెగా అభిమానుల యొక్క ఉద్దేశం. మరి అదే విధంగా ఈ రోజు సెప్టెంబర్ 2వ తారీఖును పురస్కరించుకుని పవన్ కళ్యాణ్ గారికి మరి గత గడిచిన 10 ఏళ్లుగా ఆయన పడ్డ కష్టం ఇవన్నీ కూడా తలుచుకుంటూ మరి ఇవాళ ఆయన డిప్యూటీ సీఎం గా ఒక ఉన్నత స్థాయిలో మరి ప్రజలందరికీ కూడా మంచి చేయాలి అన్న ఆయన యొక్క ఆకాంక్షను నిలబెట్టుకుంటూ మరి ఇవాళ ఆయనకి మరిన్ని ఆయురారోగ్యాలు ఇవ్వాలన్న దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి జన్మదినోత్సవ శుభాకాంక్షలు.